శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
పద్నాలుగు రోజుల తర్వాత అఘోరిపై రేప్ కేసు అటెంప్ట్, మొత్తానికి అటెంప్ట్ టు రేప్ అనే కేసును నమోదైంది. కరీంనగర్ ప్రాంతానికి చెందినటువంటి ఒక మహిళ సనాతన ధర్మం గురించి మాట్లాడదామని ఆమెను పిలవడంతో ఓకే హనుమాన్ టెంపుల్కి పిలిచి అక్కడి నుంచి కొత్తపల్లి కెనాల్కు తీసుకెళ్ళాడు. కొత్తపల్లి కెనాల్కు తీసుకెళ్ళి అక్కడి నుంచి కారులో కొండగట్టుకు తీసుకెళ్ళాడట. అయితే కొండగట్టు తీసుకెళ్లే క్రమంలోనే ఆమె ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేయడం, బలవంతంగా ఆమెను రేప్ చేయడం ఇదంతా జరిగింది. మొత్తానికి అటెంప్ట్ టు రేప్ అంటూ ఇప్పుడు అఘోరిపై మరో కే కొత్త కేసు నమోదైంది. ఇక అటు చావలేక ఇటు బ్రతకలేక నిజంగా ఇప్పుడు బయటకు వద్దామన్న క్రమంలో ఇప్పుడు పద్నాలుగు రోజుల తర్వాత బెయిల్ వస్తుందన్న క్రమంలో మరో కేసు నమోదవడం ఇప్పుడు నిజంగా సెన్సేషనల్ అనే చెప్పాలి. అయితే మొత్తానికి ఈ యొక్క రేప్ అటెంప్ట్ జరిగిన క్రమంలో మీరు గనుక అంటే నువ్వు గనక ఎవరికైనా చెప్తే నిన్ను తప్పకుండా చంపేస్తాను అని బెదిరించడంతో ఆ మహిళ భయపడి ఎన్ని రోజులు ఆమె బయటకు రాకుండా ఆమె ఈ మ్యాటర్ని దాచిపెట్టేసింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ అఘోరి అరెస్ట్ అయ్యాడో ఇప్పుడు ఇక పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళీ రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఈ తరుణంలో ఆ మహిళ బయటికి రావడం, కరీంనగర్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఆమె కేసు నమోదు చేయడం, ఇది అంతా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా వైరల్ అవుతుంది. అయితే అఘోరిపై ఇటువంటి కేసులు ఇప్పటికే చాలా ఉన్నాయని చెప్పేసి కూడా ఈ యొక్క రిమాండ్ రిపోర్ట్లో కొన్ని విషయాలు వెల్లడవుతున్నాయి. మొత్తానికి అఘోరి అసలు పరిస్థితి ఏంటి, నిజంగా అటు కక్కలేక మింగలేక అన్నట్టుగా పరిస్థితి అలా అయిపోయింది. ఏది ఏమైనప్పటికీ కూడా అఘోరి వన్స్ ఒక్కసారి అరెస్ట్ కాగానే నిజంగా ఆయన వెనుక ఉన్నటువంటి ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేది అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే మొత్తానికి కూడా గతంలో కూడా చాలామంది అమ్మాయిల విషయంలో ఇలాగే అసభ్యకరంగా ప్రవర్తించడని, ఇలాంటి కేసులు ఇతర ఇతర రాష్ట్రాల్లో కూడా ఈయన మీద కేసులు నమోదయ్యాయని, వాళ్ళు కూడా ఇతని మీద కేసులు పెట్టారని కూడా ఇప్పుడు తెలుస్తున్నటువంటి విషయాలు. అదేవిధంగా ఇప్పుడు అఘోరి ఈ కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ యొక్క అఘోరి చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేశాడని, ముఖ్యంగా ఎవరైతే అమ్మాయి ఇప్పుడు ఇతనిపై అటెంప్ట్ రేప్ కేసు పెట్టిందో ఆమె దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు కూడా తీసుకున్నట్టుగా ఆమె మొత్తానికి అవి కూడా చూపించి మరీ కేసు పెట్టింది. అయితే అఘోరి ఒకటి ఇదే కాదు, డబ్బు పరంగా కానివ్వండి, మానసికంగా అది శారీరకంగా కూడా అమ్మాయిల్ని వాడుకోవటం, అదేవిధంగా అటెంప్ట్ రేప్ చేయడం, ఆమె ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేయడము, ఆమెను బలవంతంగా రేప్ చేయడం అని చెప్పేసి సో ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఆ మహిళ మొత్తానికి ఫిర్యాదు చేసినటువంటి కంప్లైంట్లో అనేక విషయాలు కూడా వెల్లడించింది. దాంతోపాటు ఆమె దగ్గర ఉన్నటువంటి మూడు లక్షల రూపాయలు కూడా అఘోరికి ఇచ్చినట్టుగా ఎవిడెన్స్తో సహా ప్రూఫ్స్తో సహా ఆమె ఆ ఒక స్టేషన్లో ఆమె హాజరుపరచడం జరిగింది. ఇక ఈరోజు అంటే పద్నాలుగు రోజుల తర్వాత అఘోరిని ఈరోజు కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో కూడా అనేక విషయాలు ఏదైతే ఈ యొక్క పద్నాలుగు రిమాండ్ రిపోర్ట్లో ఎటువంటి విచారణ జరిగింది, ఆ విచారణలో భాగంగా ఎటువంటి విషయాలు బయటకు వచ్చాయి, అవన్నీ కూడా పోలీసు వాళ్ళు అవన్నీ కూడా కోర్టులో ఈరోజు హాజరుపరచడం జరిగింది. అయితే ఈరోజు అఘోరికి బెయిల్ వస్తుందని చాలామంది కూడా అయితే అఘోరి తరపున వాదించే లాయర్ కనుమని కొందరు అనుకున్నారు. అండ్ అఘోరి తరపున కొందరు పొలిటీషియన్స్ కూడా వేరే ఇతర స్టేషన్స్ కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా బెయిల్ వస్తుందన్న క్రమంలో ఇప్పుడు మరో కేసు నమోదవడంతో నాకు తెలిసి బెయిల్ వచ్చే బెయిల్ కూడా డెఫినెట్గా నాకు తెలిసి క్యాన్సిల్ అయిపోతుంది అనుకుంటా. ఇప్పుడు అఘోరిపై ఈ రేప్ కేసు అవ్వడం మాత్రం ఇది ఒక సంచలనం అని చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా అఘోరి చేసినటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. ఇటు అమ్మాయిలను వాడుకోవడం, అమ్మాయిలను టార్గెట్ చేయడం, అటు డబ్బు పరంగా పూజలను చెప్పేసి పూజలను అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించడం, ఇంకా చాలా విషయాలు కూడా కాంట్రవర్షియల్గా ఉంచారు. ప్రస్తుతానికి మాత్రం అఘోరిపై మరో అటెంప్ట్ టు రేప్ కేసు నమోదవడం విశేషమని చెప్పాలి.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.